Hello friends, welcome back to my channel Sampradayam muggulu. మీలో ఎంతమందికి ముగ్గులు వేయడం అంటే ఇష్టం? అందులో నేను ఉన్నానండి. నాకు ముగ్గులు వేయడం అంటే చాలా ఇష్టం. మా ఇంటి ముందల చిన్న ముగ్గుతో అయితే నేను సరిపెట్టను, పెద్ద పెద్ద ముగ్గులే వేస్తాను. కానీ ఇది నేను స్టార్ట్ చేసిందే బిగినర్స్ బిగినర్స్ కోసం కాబట్టి నేను ఫస్ట్ చిన్ని చిన్ని ముగ్గులతో స్టార్ట్ చేసి ఆ తర్వాత పెద్ద పెద్ద ముగ్గులు వేసి చూపిస్తాను. ఫస్ట్ అయితే బిగినర్స్ కోసం అని చెప్పి స్టార్ట్ చేశానండి. అందులో ఏంటంటే చిన్ని చిన్ని ముగ్గులు వేస్తే చాలా అందంగా ఉంటాయి కదా. నేను ఈరోజు వేసింది కేవలం రెండంటే రెండు చు గీతలు వేసి దాన్ని ఎక్స్టెండ్ చేసి మీకు నేను ముగ్గు కింద చూపించాను. ఇది చాలా అందంగా ఉంటుందండి. ఒక లోటస్ ఫ్లవర్ని నేను ఇలా అలంకరించి ముగ్గులో ముగ్గు రూపంలో వేశాను. మీరు ట్రై చేయండి, చాలా అందంగా ఉంటుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ తప్పకుండా క్లిక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఖచ్చితంగా మీకు న్యూ అప్లోడ్స్ అనేవి వస్తాయండి. Thank you.